అవ్వా, ఇంకా బియ్యం చదువు మీరు నాకు ఘోరంగా ఆకలి అవుతుంది అవ్వా.
ఎంతసేపు అవుతుందిరా? కొంచెం ఆగు, అండుతా.
ఏ లేదా అవ్వ, నాకు బాగా ఆకలి అవుతుంది. ఒక యాభై రూపాయలు ఇయ్యి, పోయి టిఫిన్ చేసి వస్తా.
సాట పట్టి సంపితే సాటుకు వాడాలా ఏమనుకుంటున్నావు నీ? ఇప్పుడు ఆకలి అవుతుందా? ఐదు నిమిషాలు ఆగు, అండుతా. యాభై రూపాయలు ఇమ్మంటుండు.
ఈ అవ్వ ఘోరంగా ఆకలి అవుతుంది, చచ్చిపోయేటట్టున్నాను. ఈ అవ్వ ఇయ్యే.
పైసలు లేవేం లేవు, నాడేటు.
నీ అవ్వ నువ్వు ఇట్లా చెప్తే తినవే.
అగో మావోడు ఎప్పుతే ఈయన నేనాడు పైసలన్నీ ఖరాబు చేస్తానికే ఉన్నాడు.
ఒర్రకు మళ్ళా.
ఏమైందే పోరాన్ని గట్ల తిడుతున్నావు?
తిట్టకుంటే అంటే మావాడు ఆకలి అవుతుందంటే ఐదు నిమిషాలు ఆగురానని అంటే బయట తినత్తని పైసలు గుంజుకొని పోయిండు.
ఈ వయసులో పిల్లలు గట్లనే ఉంటారే, మనమే మెల్లగా మందలియాల.
బరేబరే గాని నువ్వెందుకు వచ్చినవే మరి?
ఏ నూనె సేపు అయిపోతావేమో నచ్చింది, నూనె సేపు అయిపోయి
నువ్వు వత్తేననుకున్నానే ఏదోటి సేపు అడుగుతావా అని
అనుకుంటా అనుకుంటే కానీ సేపు అయితే పోయు.
నువ్వు వయ్యకుంటూ ఊకుంటావా? ఇటు ఇయ్యు గిలాసా అన్నిటికీ వస్తావు.
అయ్యో భలే సిరుకు రాబడితే ఏమి, నేనే ఏదన్నా ఒక పని చేసి పెడతా పోని.
బాగానే ఎత్తావు, ఇటు ఇయ్యు గిలాసా.
ఇది బాగా ఓరు ఎత్తుంది, ఆగు దీని పని చెప్తా.
ఎవరిది
అబ్బా మా గంగులవు మంచిది,
నీ మంచిదాన్నే గాని మొన్న తీసుకున్న రెండు వేల రూపాయలు ఇయ్యవా?
మొన్ననే తీసుకున్నా ఇయ్యలని అడగబడితే ఇత్త తీయు.
నువ్వు బాగానే ఇస్తావు, నేను బాగానే తీసుకుంటా చెయ్యు. ఎప్పుడు ఇంత చేస్తావు నువ్వు?
ఒకడు బాగా నొస్తుంది, నేను పోయి కొంచెం పండుకుంటాను.
పోరు నాన్న పండుకపో. ఎట్లున్నది నాన్న?
అట్లనే ఉన్నదమ్మా, నొస్తుంది.
బాగా నొత్తుందా?
అవునే.
మరి పండు కొంచెం అట్లనే.
అవ్వ నాకేమన్నా అవుతుందా?
నేను లేనా? ఏం కాదు, నువ్వు భయపడకు, మంచిగా ఉండు, నేనున్నా, భయపడకు పండు.
అమ్మ కడుపు బాగా
అయ్యో ఏమైందిరా నాన్న ఉరుకుతున్నావు?
అవ్వ దొడ్డికత్తుంది.
అమ్మ, కడుపు ఇంకా నొస్తుంది.
నాన్న మళ్ళా నొత్తుందా రా కడుపు?
అమ్మ, బాత్రూమ్ అవుతుంది మళ్ళా.
నాని.
అమ్మ, నాతో అయితలే అమ్మ.
మగ నొత్తుందా?
అమ్మ.
మా ఓనికి మంది కన్ను పడ్డట్టు అయింది, జిట్టు అయింది, బొట్టు పెట్టించుకురావాల.
దీని అవ్వ, నేను బగ్గ దీని కడుపు నొస్తుందంటే మంది కళ్ళు వండేది అనమాట. అవ్వ.
అని ఇంకా తక్కువ అయితే లేదు కదరా నీకు, బగ్గ నొత్తున్నది, ఇక బొట్టు అన్న పెట్టించుకత్తలేవు బిడ్డలే. పారా నాన్న పని లే. మెల్లగా.
ఇంకోళ్ళు బక్రాలు అత్తలేరుగా. అబ్బా అత్తురుగా.
అయ్యా, మా ఓనికి నిన్న నుంచి కడుపు నొత్తుంది అంటుండు, జ్వరం వచ్చింది. ఓళ్ళ కన్ను పడ్డదో ఓళ్ళ దీనాలు అయిందో ఓళ్ళ సాపులు అయిందో కొద్దిగా ఏడయ్యా మా ఓనికి.
సరే అమ్మా, ఇక్కడ కూర్చోబెట్టు. చెయ్యిరా.
అవమ్మా, ఇది మందు కన్నే, దీన్ని ఇట్లా కాదు. అవరా, ఎడ నొత్తున్నారా నీకు కడుపు?
గిట్ పక్క బాగా నొస్తుంది.
అబ్బా అమ్మ, ఇదదే.
అబ్బా నా కొడుకు ఏమైందయ్యా?
అమ్మా ఇదదే, నీ కొడుకు మందు పెట్టిర్రు.
అబ్బా అయ్యా ఎట్లా ఇప్పుడు మరి నా కొడుకు?
అమ్మా నువ్వేం బాధపడకు, బొట్టు పెడతా, మందిత్తా, మంచిగా వాడుర్రి, తక్కువవుతుంది.
ఇయ్యయ్యా మరి బొట్టు పెట్టి మంది ఇత్తా అంటున్నావు. ఇయ్యయ్యా కొద్దిగా మంచిగా తక్కయ్యు నీ దాయా.
ఏ కళ్ళు ఎర్రా. అమ్మ ఈ మందు పొద్దుక్కి పొద్దుల వాడు, మంచిగా తక్కువవుతుంది. ఏం అల్లరెట్టుకోకు, నీ కొడుకు మంచిగా అవుతాడా.
సరే అయ్యా మంచిగా తక్కగాని నీ దయా.
పోర్రియా.
దండం పెట్టు తక్కువైతుంది.
ఆనే అక్క, ఈ ముచ్చట తెలుసా నీకు?
ఏం ముచ్చట్నే?
గంగవ్వ కొడుకు సందీప్ గాడు లేడా, అనకట మందు పెట్టిండ్రట్నే.
ఏ వర్రకు?
నిజమే, ఇవ్వల్ల బొట్టు పెట్టించుకోంగ నేను చూసిన.
ఆ పోరడు బాగా లంగనే, ఆ బజ్జీలు ఈ బజ్జీలు ఆ కసరా ఈ కసరా అన్ని తింటాడు.
నిజమా?
నిజమే, అన్ని తీర్ల తిన్నాక దానికి కడుపు నొయ్యిపోతే ఏం చేస్తుంది?
అయి గంగుకు కట్టెమే ఉంది పోరంతోటి.
దానికి అత్తనే కావాలా? నన్ను సేపు అయి పైసలు అడుగుతుందా కడ్డుది?
నిన్ను కూడా అడిగిందా? వారం కింద ఐదు వందల రూపాయలు తీసుకున్నా, మూడు రోజులకి వచ్చి అడిగింది. ఇద్దరు పని చెప్పాలా
అవునే, నా తాట ఒక మంచి ప్లాన్ ఉంది.
చెప్పే. మరి అట్లనే వేద్దాము, సరిసాం పైసలు.
సరేనే, మరి పోయాలని దోలకరాపు.
సరే మరి నేను పోతా, తోలుకత్తాను. అక్క ఏమైంది పోరానికి?
ఏం చెప్పాలి, మూడు రోజులు కడుపు నొస్తుంది అనమాట. మా వానికి మందు పెట్టిండ్రట.
మరి ఎట్లనే మరి ఏడన్నా చూపించినావా?
చూపించింది, ఏం చెయ్యాలి, ఐదారు జాగాల్లో చూపించిన చూపించిన కానీ తక్కువ అయితే లేదు. మాలస రోజులాయే
అక్క బాధపడకే, ఏం కాదు, ఆనకే తగ్గుతుంది.
ఇంకెట్లా తగ్గుతుంది?
నేను దోలకపోతా దాయే, మనోన్ని చూపిద్దాం.
అవునే, వాళ్ళు ఉండరే చూసేటోళ్ళు మంచిగా.
నా లింబవ్వ మంచిగా ఊత్తది కానీ ఆడనే ఆడికి తోలుకపోదాం.
అవునే, మంచిగా చూస్తుంది మరి.
మంచిగా ఊత్తదే లింబవ్వ. మా యారాలి బిడ్డకు ఆ, గిట్లనే నెల కింద మందు పెడితే తోలుకపోయినాం, మంచిగా అయింది. దా, లింబవ్వ మంచిగా ఊత్తది, చూపిద్దాం దా.
అవునే, మరి పోదాం పాయే.
ఇగో నాకు వేరే పని పడ్డది, నువ్వో లింబవ్వ ఊత్తది. ఆ, నేను పోతా సరే.
నానా మీరు కోదని రారు నాన్న, లేవు దా లేవు దా లేవు.
ఆ గంగు ఇంకా అత్తలేదు.
లింబావా ఉన్నవాయే? నే లింబావా, మా వానికి మూడు నాలుగు రోజులు అయ్యే కడుపు నొప్పి లేసి కొంత చూడే.
అవరా సందీపు, నీకెన్ని రోజులైనా కడుపు నొప్పి లేసి?
మూడు రోజులాయే నువ్వేయబట్టి.
కడుపు నొచ్చే ముందు రోజు ఏం తిన్నావురా?
నేనేం తిన్ననే, బయట బజ్జీలు, అమ్మ నేను గొ గొడ్డు కారం, చింతపండు పులుసు తిన్నా గంతే, నేనేం తినలే.
బయట ఒకటి ఒకటి తినే ఇట్లా నొత్తుంది అంటుండు. ఏం లేదు, లేదు బిందు లేదు. అరే సేతీరా. గంగు, ఇది ఖచ్చితంగా మందేనే.
అందుకే నీ దగ్గరికి వచ్చింది, కొంత మంచిగా చూసి కొద్దిగా మంచి మంది ఇయ్యే.
ఇత్తగాని గంగు, మంచి మంత్రం వేసి మంది ఇయ్యలే. ఐదు వేల రూపాయలు అవుతాయి.
ఆ? ఐదు వేల రూపాయల? కొన్ని తక్కువ తీసుకోయే.
ఆనే మందు నేను కూడా వేరే కాడికెళ్ళి తెచ్చుడేనే, నేనేడికెళ్ళి తేవాలా?
సరే అయితే కానీ పోతే బాయే, మా ఊరికైతే కొద్దిగా నయం చెయ్యు మంచిగా.
నువ్వేం బాధపడకు, నేను చూసుకుంటా. ఇగో ఈ దారము సేతుకు గట్టు, ఈ బొట్టు వారం రోజులు పెట్టు.
సరే గాని మందియే.
అరే సందీపు, పిత్తులు ఏమన్నా వస్తున్నాయారా?
ఆవులిం బావ, గ్యాస్ బాగా అయింది, పిత్తులు వస్తున్నాయి.
ఆనే గంగు, ఇంటికైనాక ఈ ఈనో పాకెట్ తాగిపియ్యు. ఇగో ఈ గోళీలు వారం రోజుల పాటు ఏపియు, దగ్గుతది.
మందని చెప్పి గోళీలు ఇస్తున్నావేమే?
అవునే వేస్తుదానా, అవి గోళీలు అంటావేమి? అది మంత్రం వేసిన మందు. అట్లాంటివంటే మీ ఓనికి కడుపు నొప్పి దగ్గది.
అయ్యో అవునా, తక్కువ కదా, సరే సరే.
సేతుకు దారం మంచి గట్టు, బొట్టు మంచిగా పెట్టు. ఐదు ఐదు వేలు ఇక్కడ పెట్టు.
అయ్యో ఇట్ట తీయు ఇంగో.
సరే గాని మేమన్ని మెల్లగా తోలుకపో.
సరేనే ఇక.
గంగు ఆగే. ఇగో గంగు, నీకు ఇచ్చే రెండు వేలు తీసుకో.
లింబవ్వ, నా పైసలు నాకు ఇచ్చినావా?
ఎట్లిత్తేందే, పోయిగా. నన్ను సేపు ఇచ్చిన పైసలు అడుగుతావా కడుదానా? నేను మూడు వేలు సంపాదించుకున్నా పో.
మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి.
గంట కొట్టండి.
లైక్ చేయండి.